హాయ్ అండి అందరికీ. ఈ వీడియో పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. పౌర్ణమి రోజు అయితే మాకు కేదారేశ్వర స్వామి వ్రతం అయితే ఉంటుందండి. నోము అంటారు కదా, నోము అయితే ఉంది. ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి రోజున కేదారేశ్వర స్వామి వ్రతం అయితే చేయించుకుంటామండి మేము. మాకు ఆనమ అంట, ఎప్పటి నుంచో ఆనమ అది. అవి చూస్తున్నారు కదా, తోరాలు అంటారు. ఈ నోముకి కంపల్సరిగా కావాల్సినవండి ఆ తోరాలు. ఆ తోరాలు ఉంటేనే నోము చేసుకుంటారు చాలామంది. అయితే మేము ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అవుతుందండి నోము. మేము మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉంటాము. నోములో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళందరూ. మేము నైవేద్యాలు అయితే రెడీ చేసేసుకున్నామండి. క్షీరన్నము, చలివిడి వడపప్పు, పానకము, గారి, బూరి, అలాగే పులిహోర నైవేద్యాలు రెడీ చేసేసుకున్నాము. అలాగే పసుపు గణపతిని పెట్టేసుకున్నాము. ఇంకా పంతులు గారు వస్తారనమాట. నోముకు కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఆవు పాలు, అలాగే దేవుడి కాడ వాడే సామాగ్రి తెలుసు కదండి, పసుపు, కుంకుమ, అగరొత్తులు అవన్నీ కూడా కలశ స్థాపన పంతులు గారు వచ్చి చేయిస్తారు. మేమైతే రెడీ చేసుకున్నామండి.
గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణి నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శిపివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, ధవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శితికంఠాయ నమః, శివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామాయ నమః, అంధకాసురసూదరాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగా మృగపాణి నమః, జటాధరాయ నమః, కైలాసవాసనే నమః, కవచనే నమః, కఠోరాయ నైవేద్యం దదాతి పుండరీకాక్ష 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 నమః.
పంతులు గారు అయితే పూజ చేయిస్తున్నారండి. మేము ముగ్గురు తోటికోడళ్ళము కూడా ఒకే చోట చేయించుకుంటాము. విడివిడిగా వేరే ఉన్నా సరే నోము మాత్రం కలిసే నోము నోసుకుంటామండి.
వినాయకుడి దగ్గర బెల్లం ముక్క పెట్టుకున్నారా ఏమ్మా? ఒక బెల్లం ముక్క పెట్టుకుని ఇగో నాలుగు అరటిపళ్ళు తొక్క తీసింది ఆ దేవుడు కేదారేశ్వరుడి దగ్గర పెట్టుకుని కొబ్బరికాయ కొట్టండి. నైవేద్యం దదాతి. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. ధూపానంతరం నాలుగు అరటిపళ్ళు తొక్క తీసుకుని దేవుడి దగ్గర పెట్టుకున్నామా. కొబ్బరి చెక్కల మీద అరటిపళ్ళ మీద కొబ్బరి చెక్కలు కొబ్బరికాయ కొట్టాలి. జ్యోతి నువ్వు కొట్టమ్మా, అలా కొట్టేయండి అక్కడే. ఓం అనుకుని దండం పెట్టి కొట్టమ్మా జ్యోతి. కృష్ణ ప్రచోదయాతు మహా. అక్కడ ఎదురు పక్కన పెట్టి ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనందర శయ్యామి నీరాజనంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి.
నోములో అయితే నేను, మా హస్బెండ్, అలాగే మా ఇద్దరు తోటికోడళ్ళు ఇద్దరు కూర్చున్నామండి.
రెండు గింజలు అక్షంతలు చేత్తో పట్టుకోండి అమ్మా. లెంపలు వాయించు దండం పెట్టుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం దాసోహమ్మయ ఇతి మా మత్వ క్షమస్వ పరమేశ్వర.
మా మరిది గారు లేరనమాట, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళారు.
అక్షంతలు చేత్తో పట్టుకుని ఆ తోరం చేతి కట్టుకుంటూ ఉండండి.
అందుకని మేము కూర్చున్నాము. అలాగే మా పిల్లలు కూర్చున్నారు. నోము నోసే టయానికైతే కరెంట్ అయితే లేదండి, అందుకే ఫోన్ లైట్ పెట్టి నోము నోసుకున్నాము.
కథ చెప్తాను, శ్రద్ధగా వినండి. పూర్వకాలంలో తోరాలు ఉన్నాయా?
నోము అయిపోయిన తర్వాత మేము శివాలయంకి అయితే వచ్చామండి.
శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తు అలాగే ఉసిరి దీపారాధన కూడా చేసుకున్నాము. నేను, మా చెల్లి, మా తోటికోడలము. మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిస్తాం కదండి పౌర్ణమి రోజున. మేమిద్దరము మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించాము. అలాగే ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నామండి పౌర్ణమి రోజు శివాలయంలో. ఈ వీడియో శివాలయంలో తీసిన వీడియో అనమాట. పూజ అయితే చేసుకుని, దీపాల పూజ అయితే చేసుకుని ఒత్తులు అయితే వెలిగించుకున్నామండి. చాలా బాగా జరిగిందండి పౌర్ణమి రోజు అయితే. నోము అయితేనేంటి, గుడిలో దీపాలు వెలిగించుకోవడము. అలాగే మా ఇంటి దగ్గర గుడి అండి, మా వినాయకుడు మా వినాయకుడు గుడిలో అయితే దీపోత్సవం కూడా జరిగిందండి. ఆ దీపోత్సవం కూడా పౌర్ణమి రోజే జరిగింది. అక్కడ కూడా చాలా బాగా జరిగిందండి. పౌర్ణమి రోజంతా కూడా చాలా బాగా గడిచిందనమాట. ఇది శివాలయంలో వీడియో అండి. చూసారా మా వినాయకుడు వినాయకుడు గుడిలో దీపోత్సవం జరిగిందండి. ఇది దీపాలు వెలిగించక ముందు తీసిన వీడియో. ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసి పెట్టాము. శివలింగం చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. దీపాలు వెలిగించిన తర్వాత అండి నేను, మా చెల్లి, అలాగే వీళ్ళు ముగ్గురు మా తోటికోడళ్ళండి. ముగ్గురు ముగ్గురు దిగామన్నమాట. వీళ్ళు మా పెద్దక్కయ్య వాళ్ళు, మిగిలిన ఇద్దరు, నేను మా హస్బెండ్ అండి. దీపాలు వెలిగిస్తుంటే తీయించుకున్నానండి వీడియో. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో శివలింగం ఏంటి, త్రిశూలాలు, రెండు త్రిశూలాలు వేశారు అటువైపు ఇటువైపు కూడా. చాలా బాగుందండి, చాలా అందంగా అనిపించింది. దీపాల కాంతులు చాలా బాగా కనిపించాయండి. శివుడు అయితే హైలైట్ అనమాట దీపోత్సవానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి దీపోత్సవం ఎలా ఉందో. అలాగే ఛానల్ subscribe చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.